నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు ks shastri గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, dhanussu rasi వారికి శని వక్రగతి కాలంలో ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. శని వక్రగమనంలో ఈ dhanussu rasi వారికి యోగాన్ని ఇస్తున్నాడు. ఎలా అంటే తృతీయ స్థానానికి వీక్షణ ఉంది. అంటే కోల్పోయినటువంటి డబ్బు కావచ్చు, కోల్పోయినటువంటి స్థిరాస్తులు కానీ, లేదా దానికి సమానమైనటువంటి డబ్బు కానీ, లేదా పోయిన పేరు కానీ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ శని యోగాన్ని ఇస్తాడు dhanussu rasi వారికి తృతీయంలో. అలా వక్రగమంలో చతుర్థంలోకి వెళ్ళినా కూడా తృతీయంలో యోగదాయకం. అంటే పోయినటువంటి వస్తువులన్నీ కూడా, పోయినటువంటి డబ్బు కానీ పరపతి కానీ అవన్నీ కూడా తిరిగి ప్రారంభమయ్యే అవకాశం. ఎందుకంటే గురుబలం కూడా బాగుంది కాబట్టి గురుబలం కూడా మ్యాచ్ చేసుకోవాలి శని వర్గానికి. ఎందుకంటే ఇద్దరు శని కర్మకారకుడు ధర్మకారకుడు ఇందాక చెప్పినట్టుగానే ధర్మంగా నువ్వు ఏ పని చేసావనుకో, అధర్మంగా చేస్తే రాదు అది. ధర్మంగా చేయి, ఒక రూపాయి ఖర్చు పెట్టు, నీకు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి dhanussu rasi వారికి యోగాన్ని ఇస్తున్నాడు శని వక్రగమనంలో. అలానే వీరికి ఈ dhanussu rasi వారికి చూసినట్టయితే భాగ్యం తొమ్మిదవ స్థానాన్ని చూస్తున్నాడు. కాబట్టి స్థిరాస్తి కొనుగోలు కానీ, నూతనమైనటువంటి గృహారంభ గృహప్రవేశాదులు కానీ, పెళ్లికి సంబంధించిన వ్యవహారాలు కానీ మంచిగా జరుగుతాయని చెప్పచ్చు dhanussu rasi వారికి. అట్లాగే వృత్తి వ్యాపారం చేసేటువంటి వారు కానీ, మీ మీ యొక్క పరపతి కానీ, లేదా మీ ఏదైతే శత్రు సంహారం అంటే శత్రువులో ఉండేవారు క్షయించిపోవటం, మిత్రులుగా మారటం కానీ, శత్రుక్షయం ఎందుకులే మనతో వాడి గొడవ ఎందుకులే, వాడిది ఏదో వాడికి ఇచ్చేస్తే అయిపోతుంది మనకెందుకు అని చెప్పి ఒక స్థితిలోకి రావటం, ఇవన్నీ కూడా మంచి పరిణామాలు చెప్పచ్చు ఈ నాలుగు నెలలు dhanussu రాశికి. కాబట్టి యోగాన్ని ఇస్తుంది ధనస్సుకి. యోగ యోగ గమనమే ఈ యొక్క శని వక్రగమనం.
మరి విద్యార్థులకు ఎలా ఉండబోతుంది అంటారు?
విద్యార్థులకు కూడా యోగదాయకంగా ఉంది. పోటీ పరీక్షలు కూడా అన్ని పాస్ అవుతారు, అంతా శుభయోగంగానే కనబడుతుంది.
మరి అలాగే ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
ముఖ్యంగా వీళ్ళు ఈ పాటించాల్సిన అవసరం కూడా ఏమీ లేవు. ఎందుకంటే dhanussu రాశికి పోయిన డబ్బు కానీ పోయిన పరపతి ఏదైనా కూడా ధర్మంగా చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అధర్మంగా చేస్తే ఏది రాదు. కానీ శని కర్మకారకుడు కాబట్టి అధర్మంగా చేస్తే ఏది ఒప్పుకోడు. ధర్మంగా చేస్తే నీకు ఇది మళ్ళీ నీకు ఇచ్చేస్తాడు. కాబట్టి dhanussu rasi వారికి ఈ స్థితి యోగదాయకంగా ఉంటుంది. గురుబలం కూడా ముఖ్యంగా యోగిస్తుందని మొదలుగా చెప్పినట్టుగానే కాబట్టి ఇది యోగదాయక ఫలితం. ఏ అర్చన అవసరం లేదు శనికి సంబంధించి అయితే.
అలాగే గురువు గారు, dhanassu rasi వారికి ఈ శని వక్రగతి కాలంలో ఎలా ఉండబోతుంది, అలాగే వీరు పాటించాల్సిన పరిహారం ఏంటని కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.